నేను Surendra Babu Mudiraj, president Mudiraj Seva Samithi. Mudiraj కులానికి రాజకీయం ఎందుకు రావడం లేదన్న మరొక విషయం మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. విషయం ఏమిటంటే కుల బంధువులారా, మన కుల సంఘ నాయకులు, మన కుల సంఘ రాజకీయ నాయకులు బానిస భావజాల మనస్తత్వంతో పార్టీలకు బానిసలైనందువల్లనే మన కులం పూర్తి బానిస కులం అయ్యింది, పాండవ కులం పతనమయ్యింది. అందుకే మనకు రాజకీయం రావడం లేదు. అయితే కొంతకాలంగా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, 100 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి విషయాలు చెప్పమన్నటువంటి విషయము మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. మన కుల సమాజం పైన 100 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి విషయం ఏమిటంటే బంధువులారా, 100 సంవత్సరాల క్రితం కులాన్ని ఉద్ధరిస్తాను అన్న కుల సంఘ నాయకుడు, కుల సంఘ రాజకీయ నాయకుడు కులానికి ఏమీ చేయకపోయే, ఇయ్యకపోయే, కులం పేరు చెప్పి ఆర్థిక సుఖాలు అనుభవించి, రాజకీయ సుఖాలు అనుభవించే, సర్వ సుఖాలు అనుభవించిపోయి, కానీ రాజుల కులం మాత్రం అడవుల పాలాయి. ఇదే 75 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కుల సంఘ నాయకుడు, అదే 50 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కుల సంఘ నాయకుల యొక్క పాత్ర కూడా అంతే ఉంది. ఇక 25 సంవత్సరాల కాలంగా ఒక కుల సంఘ నాయకుడు, కులం అంటేనే నేను, నేను అంటేనే కులం అన్న కుల సంఘ నాయకుడు కులం పేరు చెప్పి ఆర్థిక సుఖాలు అనుభవిస్తూ, రాజకీయ సుఖాలు అనుభవిస్తూ, సర్వ సుఖాలు అనుభవిస్తూ కులానికి ఏమీ చెయ్యకుండా, ఏమీ సాధించపెట్టకుండా ఉన్నందుకే మన కులం, రాజుల కులం అడవుల పాలయ్యింది. ఇక 10 సంవత్సరాల క్రితం ప్రారంభం చేసినటువంటి కుల సంఘము ఇంకా మన కులాన్ని అధోగతి కాలు పట్టిస్తున్నది. మన జాతికి ఒక పార్టీకి గిరిపెట్టి, ఒక పార్టీకి అమ్మి, మన సమాజానికి అవసరమైనవి ఏవి తీసుకోకుండా, ఏవి అడగకుండా, నాకు రాజాధికారం ఉంటేనే చాలు అని జీవిస్తూ, మనకు చాపలు చాప తోకలు అంటూ బానిసల సంఘాన్ని నడుపుతున్నారు ఇప్పుడున్నటువంటి కుల సంఘ నాయకులు. ఇందులో ఎవరి పాత్ర ఎంతో ఉందో అందరికీ తెలిసినటువంటి విషయమే బంధువులారా. వీళ్ళు కూడా కులం పేరు చెప్పి కులం ఆర్థిక సుఖాలు అనుభవిస్తూ, రాజకీయ సుఖాలు అనుభవిస్తూ, సర్వ సుఖాలు అనుభవిస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం కూడా.
ఇక మొన్న పెట్టినటువంటి ప్రభంజనం వల్ల ఎవరు బాగుపడ్డారు? ఒక వ్యక్తి బాగుపడడం జరిగిందా? లేకపోతే కులానికి ఏమైనా బాగుపడిందా? కులానికి ఏమైనా రాజ్యాధికారం వచ్చిందా అంటే ఏమీ రాలేదని తెలియచేస్తున్నాను బంధువులారా. అంటే మన కుల సంఘ నాయకులే మనల్ని రాజకీయంగా పాతి పెడుతున్నారని అర్థము. అందుకే ముదిరాజులకు రాజకీయాలు లేక, రాజకీయాలు రాక రాజకీయ ఎండమావుల ఎంట తిరుగుతుంది ముదిరాజు కులం. అంటే 100 సంవత్సరాలు ఉన్నటువంటి కుల సంఘ నాయకుడు, కుల సంఘ రాజకీయ నాయకుడు ఏమి చెయ్యకపోయే, 75 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కుల సంఘ నాయకుడు, కుల సంఘ రాజకీయ నాయకుడు ఏమి చెయ్యకపోయే, 50 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కుల సంఘ నాయకుడు, కుల సంఘ నాయకుడు కులాన్ని ఏమీ చెయ్యకపోయే, ఇయ్యకపోయే, 25 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కుల సంఘ నాయకుడు కులానికి ఏమీ చెయ్యకపోయే, ఇయ్యకపోయే. ఇంకా ఇప్పుడున్నటువంటి నాయకత్వాలైతే కులం పేరు చెప్పి నాకే రాజకీయం కావాలి, నేను ఒక్కడినే రాజకీయ నాయకుడుగా ఉంటాను, నేను ఒక్కడినే రాజకీయం చేస్తాను అని కులానికి రాజకీయంగా బిచ్చగాళ్ల కులంగా చేస్తున్నారు. మన నాయకత్వాలు మన కులానికి రాజకీయ గౌరవం వద్దని శాసనాలు రాస్తున్నారు బంధువులారా. అవి మనకు మరణ శాసనాలు అవుతున్నాయి బంధువులారా. కులం మీద బ్రతుకున్నటువంటి కుల సంఘ నాయకులు, కుల సంఘ రాజకీయ నాయకులు నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి మనకు రాజకీయం రావడం లేదు. రాజకీయాలకే రాజకీయం నేర్పినటువంటి కులం రాజకీయాలకు దూరము ఇందుకే అయ్యింది బంధువులారా. కుల బంధువులారా, ఆత్మ గౌరవంతో బ్రతికే కులం, అస్తిత్వంతో బ్రతికే కులం, మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు కావాలి అని, మాకు రాజకీయం కావాలి, మాకు రాజకీయం కావాలి అని ఎందుకు అడుక్కుంటుందో ఒక్కసారి ఆలోచన చేసినారా బంధువులారా? కారణం ఏమిటో ఆలోచన చేసినారా బంధువులారా? కారణం ఏమిటంటే 100 సంవత్సరాలుగా కులం బాగుపడాలన్నటువంటి ఏ ఒక్క కుల సంఘ నాయకుడు, కుల సంఘ రాజకీయ నాయకులు హక్కుల గురించి పోరాడకుండా, కులం గురించి ఉద్యమాలు చెయ్యకుండా మనలందరినీ బానిసలుగా తయారు చేస్తున్నారు. ఇంకా వీళ్ళు మనలను జలగల లాంటి పురుగుల్లాగా పట్టి పీడిస్తున్నారు కాబట్టే మనకు రాజకీయం రావడం లేదు. కుల బంధువులారా, ఏ రోజు అన్నా మన కుల సంఘ నాయకులు ఇది మా హక్కు అని, మా జాతి హక్కు అని, మా జాతి హక్కుల గురించి రణం చేద్దామని, అవసరమైతే మహాభారత యుద్ధాన్ని చేసి తిరిగైన మన హక్కులను సాధిద్దామన్న ఒక్క కుల సంఘ నాయకుడు మాట్లాడడం లేదు, పోరాటం చేయలేదు.
మాట్లాడకపోగా, పోరాడకపోగా ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా దళారుల పాత్ర పోషిస్తున్నారు. ఇంకా నిజంగా చెప్పుకోవాలంటే బ్రోకర్లుగా జీవిస్తున్నారు, కులాన్ని అమ్మే జీవిస్తున్నారు. అది ఇంకా కొనసాగుతూనే ఉంది బంధువులారా. ఇట్లానే కొనసాగితే మన కులానికి, మన జాతికి ఎప్పటికీ రాజకీయం రాదు అని తెలియచేస్తున్నాను బంధువులారా. కుల బంధువులారా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్రతి ముదిరాజు బంధువుకు చేరవేయవలసిందిగా కోరుతూ జై పాండవ, జై ముదిరాజ్.